అద్గది.
ఓ సార్ వచ్చాను రైటర్రా, నాకు తెలుసర్రా మీరు వచ్చేసి నా కోసం ఎయిటింగ్ చేసేస్తారని. ఈ రోజు ఏ కొత్త విషయంతో వచ్చేసింది అమ్మాయి విలేజ్ పాప అని ఎక్కువ ఆలోచించకర్రా. అవునర్రా, మీకు ఫలక్నుమా ప్యాలెస్ తెలుసా? నాకు తెలుసురా, ఒకసారి విజిటింగ్కి వెళ్ళినాను. ఓలమ్మ ఎంత బాగుంటుందో, చాలా పెద్ద ప్యాలెస్. ఒకే చుట్టూ వంద మంది కూకొని తినడానికి పెద్ద డైనింగ్ టేబుల్ అటర్రా. మళ్ళీ అందులో ఒక అద్దం ఉందట. మరి అది ఎప్పుడు అద్దమో కానీ అది అక్షరాల ముప్పై ఐదు కోట్లట. నూట ఇరవై సంవత్సరాల కాలం నాటి కట్టడాలకి నలభై లక్షలు పట్టిందంటే మరి ఇప్పుడంటే ఓలమ్మ నా నోటితో నాన్ చెప్పలేను. ఎంతైనా నైజాం నవాబులే నవాబులర్రా. మళ్ళీ ఇంకేటమ్మ, జైపూర్ ప్యాలెస్ ఒకటి, మైసూర్ ప్యాలెస్ ఒకటి. ఇవంటే మరి ఎలాంటి ప్యాలెస్లు నేను ఇంకెక్కడా చూడలేదు, అంత బాగున్నాయి. ఎంతైనా ఒకటికి మించి ఒకటి. ఎంతైనా రాజులు కట్టించినవు కదర్రా. రాజులు కట్టించిన దాటికి ఇప్పుడు నువ్వే అలా చెప్తానవు అని ఆలోచించకర్రా. ఇప్పుడు పెజెంట్ ఒక ప్యాలెస్ ఇంటర్నెట్ లో తెగ చక్కర్లు కొట్టేస్తుంది. అదేంటి తెలిసినా, దాన్ని చూసిన వాళ్ళల్లా వాళ్ళు ఇదేటిది ఇంద్రభవనమా, లేకపోతే ఏటిదో పెద్ద మహల, పొలం ఏటిది ప్యాలెసా అని చాలా మంది చెవులు కొరికిసుకుంటారు. అయితే ఇది ఎక్కడో తెలిసిన, విశాఖపట్నంలోని రుషికొండ మీద ఐదు వందల కోట్లు ఖర్చు ఎట్టి కట్టానరట అమ్మ. ఇది ఇది ఎవరు కట్టించినారట తెలిసిన, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టించిందనమాట. మరైతే రెండేళ్ళ తర్వాత దాని లోపల ఏటేటి ఉన్నాయో చూడడానికి మనకు భాగ్యం కలిగిందటర్రా. అదేదో సినిమాలో చూసినట్టు హీరో వచ్చి అరగుండ్లు గీకేసి పారిపోతాడు కదా, ఇప్పుడు మన రుషికొండ బాధ కూడా అలాగే అయిపోయిందర్రా. నోన్నగా అరగుండు గీకేసి దాని మీద ప్యాలెస్లు కట్టాన్రు. మరి ఇవట జగన్ మావి కట్టించుకున్న రిసార్ట్లటర్రా. మరి ఇందులోట మూడు బంగ్లాలు ఉన్నాయి, పన్నెండు బెడ్రూమ్లు ఉన్నాయి. మళ్ళీ ఐదు వందల మంది ఒకే చుట్టూ కూర్చోడానికట పెద్ద హాలు. మళ్ళీ ఏటమమ్మ వందేసి మంది సరిపోయే అంత మూడు హాళ్ళట. మరి చుట్టాలు పెండసు వచ్చినారనుకో వాళ్ళందరూ కూకొని ముచ్చట్లెడ్డానికి ఇంకొక పెద్ద హాల్ అటర్రా. మళ్ళీ ఇందులోట చిన్నపాటి సినిమా వాళ్ళు కూడా ఉందట. ఇందులోని మహా అయితే ఎంతమంది పడతారు అనుకోనరు, మా ఊర్లోటన జనాలందరూ పట్టేస్తారర్రా. అదేనర్రా రెండు వందల మంది ఒకే చుట్టూ కూకొని సినిమా చూసి వచ్చట. ఇందులోట ముఖ్యమైన అసలు ఎంతైనా ఇసిమేటో తెలిసిన బాగా చెప్పుకోవాలంటే బాత్రూమ్ గురించి చెప్పుకోవాలి. ఇదేట అమ్మ బాత్రూమ్ గురించి అంటుంది. బాత్రూంలోట మహా అయితే ఏటుంటాయే, ఒక సింక్ సీపురి, ఒక బకెట్, దానిలో ఒక జగ్గు, తెచ్చే కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక్క మోడు ఉంటదని అనుకుంటారు కదా. ఇలాగ అనుకుంటారంటే మీరు బకెట్లు కాలెట్టినట్టే. అసలు విషయం ఏంటి తెలిసిన, ఇందులో ఉండే బాత్రూము సామాన్యుడికి ఇల్లు ఇచ్చినారు కదా, దానికంటే చాలా పెద్దగా ఉంటదట. ఈ బాతు టబ్బుకి ఖర్చు ఎంత అయింది తెలిసిన? అక్షరాలు ఇరవై నాలుగు లక్షలు. మళ్ళీ ఆ పక్కనే ఉన్న కమోడికి ఎంత తెలిసిన? పన్నెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలటర్రా. నేను పైసలు చెప్పకంటాను, నేను అక్షరాల లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి ఈ బాత్రూములట బాతు టబ్బులు కమోడ్లు ఎట్టాను రమ్మ. వీటి గురించి ఇంటర్నెట్లోట ఆ బొమ్మ ఎట్టి పక్కన రేట్లు కూడా ఎట్టి తెగ ట్రోలింగ్ చేసేస్తాను రమ్మ. బాత్రూముల్లోట చిన్న చిన్న సామాన్లు అంటే ఈ ట్యాపులు, మళ్ళీ ఇదేటమ్మ వాటర్ గన్లు ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి హాల్లో అట ఎట్టుకునే సామాన్లు వరకు అక్షరాల ముప్పై మూడు కోట్లు ఖర్చు పెట్టినారట. ఓలమ్మ, ఈ ముప్పై మూడు కోట్లు నాకు దొరికితే ఎంత బాగున్నా. యాభై కోట్లు ఖర్చు పెట్టి పార్కులు కట్టించానరటర్రా. మరి ఈ పార్కులో ఏటి ఉంటాయా అంటే నాకు తెలిసి చెట్లు సేవలు తప్ప ఇంకేటి ఉంటాయర్రా. నీకు తెలిసిన ఏటేటి ఉంటాయా? అయితే ఒక చుట్టు కామెంట్లు ఎట్టండి. ఏ మాటకు ఆ మాట కానీ మన జగన్ మామయ్య గారికి ముందు చూపు ఎక్కువేనర్రా. ఎందుకంటారా, మళ్ళీ నానే సీఎం అయిపోయి ఇందులో తెగ దొర్లి వచ్చారా అనుకోని కట్టించుకోండా ఇప్పుడేటయింది అనుకోనరు. ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అన్నట్టు ఇటు సీఎం సీటు సిరిగిపోనది, ఇటొచ్చి ప్యాలెస్ ఎంతో మోజుపడి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టాడు కదా, మరి అది కూడా పోయినట్టే కదేటి. మరైతే ఈ ప్యాలెస్ చాలా మంది చూసే ఉంటారు కదా, నానైతే ఫస్ట్ రోజే పారెళ్ళిపోయి చూసే అన్నారా, ఎంత బాగుందో. నువ్వు చూసినావా? అయితే నీకెలాగనిపించిందో కామెంట్లు ఎట్టు. ఆగాగాగు, ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండర్రా. పక్కన గంట సింబల్కి ఒక ముట్టుకు వేసినారు అనుకోండి, మా వీడియోలల్లో డైరెక్ట్గా చూసి తెగ ఎంజాయ్ చేయొచ్చు. ఉంటానే, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.